వాళ్ళు చచ్చిపోయేంత వరకు మిమ్మల్ని చంపారు అనే ఒక నిందని వాళ్ళు మోస్తూ బతకాల. మీ పేరెంట్స్ని చిత్రవద చేస్తారు, మీ కుటుంబాన్ని రోడ్డుకు ఈడుస్తారు. కొంతమంది మీడియా మిత్రులు అయితే దొరికింది కదా టాపిక్ అని దీని మీద డిబేట్లు కూడా పెడతారు. ఒకవేళ మీరు ఇద్దరు ఇక్కడ కలిసి చచ్చిపోతే పైన ఏమైనా కలిసి ఉంటారనుకుంటున్నారా? అట్లా ఉన్నామని ఎవరన్నా వచ్చి చెప్పారా? మనం ఈ సమస్యకి పరిష్కారం చావు మాత్రమే ఎట్లా డిసైడ్ చేయగలుగుతున్నారు ప్రేమికులు? ఇప్పుడే జస్ట్ ఒక న్యూస్ చూశాను. ఇద్దరు ప్రేమికులు వాళ్ళ ప్రేమను అంగీకరించలేదని ఒకే ఒక కారణంతోనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. అండ్ ఈ టాపిక్ మీద మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అండ్ ఈ టాపిక్ మీద ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళే ఈ వీడియో చూసే ప్రయత్నం చేయండి. మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పక్కకి వెళ్ళిపోవచ్చు. ఒకసారి ఆలోచించండి, ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకోవడం కామన్, దాని పేరెంట్స్ అంగీకరించకపోవడం కూడా కామన్, అండ్ ఇప్పుడు చచ్చిపోవడం కూడా కామన్ అయిపోతుంది. మనం ఈ సమస్యకి పరిష్కారం చావు మాత్రమే ఎట్లా డిసైడ్ చేయగలుగుతున్నారు ప్రేమికులు? ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? ఒక అమ్మాయే కానీ అబ్బాయే కానీ కుదిరితే పేరెంట్స్ని ఒప్పించుకునే ప్రయత్నం చేయాలి, లేదా ఇంకొంచెం బతిలాడే ప్రయత్నం చేయాలి. అది కుదరట్లేదా మీకు? ఒకవేళ నిజమైన ప్రేమ అంటే బోల్డ్ మంది పేరెంట్స్ని వదిలిపెట్టి బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు, లైక్ దాన్నే లేచిపోవడం అని అని కూడా అంటారు. సో నేను అలా చేయమని నేను చెప్పట్లేదులే, కానీ ఇట్లాంటి చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా. మరి ఇవన్నీ వదిలేసేసి చచ్చిపోతున్నారేంటి అంటే ఇంకో ఇంకొంతమంది చెప్పేది ఏంటంటే, ఆ బ్రదర్ ఇప్పుడు మేమిద్దరం మా అమ్మ నాన్నకి ఇష్టం లేని పెళ్లి చేసుకొని బయటికి వెళ్ళిపోతే వాళ్ళ ఇజ్జత్ అంతా పోతుంది, వాళ్ళ పరువు అంతా పోతుంది, వాళ్ళని మేము రోడ్డుకి ఈడ్చిన వాళ్ళు అవుతాము, వాళ్ళ పరువు తీయడం మాకు ఇష్టం లేదు కా కాబట్టే మేము చచ్చిపోతున్నాం అని కొన్ని మూర్ఖమైన మాటలు చెప్తా ఉన్నారు. అది మూర్ఖమైన మాటలని ఎట్లా చెప్తా అంటే ఇప్పుడు చెప్తా వినండి. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటలేదు, వీళ్ళది నిజమైన లవ్. సో వీళ్ళు దూరంగా వెళ్ళిపోయారు. అంటే పేరెంట్స్ని ఒప్పించలేక వాళ్ళు వేరే వెళ్ళి పెళ్ళి చేసుకున్నారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఫ్యామిలీకి వచ్చేటటువంటి నష్టం ఏదైతే ఉన్నదో, అరే వాడి బిడ్డ లేచిపోయిందిరా, అరే వీడి కొడుకు లేచిపోయిందిరా, ఇదేం పెంపకం ఇట్లా పెంచుతారా, ఇవే క్వశ్చన్స్ వస్తాయి కదా. అంటే ఇట్లాంటి మాటలే ఆ పేరెంట్స్ మీద పడతాయి. అది ఎంతకాలం? కొంతకాలం. రేపొద్దున మీరు మంచిగా సెటిల్ అయ్యి ఒక కారో ఇల్లు బంగ్లానో అంత మంచిగా సెటిల్ అయిన తర్వాత వాళ్ళే మిమ్మల్ని welcome చేస్తారు. అప్పుడు మళ్ళీ అదే ఊరు వాళ్ళు ఏమంటారో తెలుసా, అరే వాడు వాడు పోతే పోయింది కానీ ఆ బిడ్డ మస్తు ఆ వ్యక్తిని పెళ్లి చేసుకున్నది, ఇప్పుడు చూడు ఆమె జీవితమే మారిపోయింది, ఆ జిందగీ మారిపోయింది, వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తానికే చేంజ్ అయింది అని చెప్పేసి మళ్ళీ అప్రిషియేట్ చేస్తారు. ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు మిమ్మల్ని తిడతారు, మీ పేరెంట్స్ని తిడతారు. మీరు సక్సీడ్ అయ్యి పది మందిలో ఒక మంచి స్థానంలో నిలబడినప్పుడు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు, that to మీ పేరెంట్స్ని కూడా అప్రిషియేట్ చేస్తారు. సో మీరు వెళ్ళిపోవటం వలన మీ పేరెంట్స్కి వచ్చేటటువంటి నష్టం కొంతవరకు ఉంటుంది. అట్లానే నేను వెళ్ళిపోండి అని నేను చెప్పట్లేదు, బట్ నేను చెప్పేది ఏంటంటే చచ్చిపోవడం మాత్రం కరెక్ట్ కాదు. If in case ఇదే సినారియోలో ఇద్దరు లవర్స్ చచ్చిపోయారు అనుకుందాం. ఇప్పుడు జనాలందరూ కూడా వాళ్ళనేమంటారో తెలుసా, అరే ప్రేమిస్తే ఏమైందిరా భయ్, ఒప్పుకోవచ్చు కదా, కులాలు ఏమన్నా అన్నం పెడతా, మతాలు ఏమన్నా అన్నం పెడతా, డబ్బు లేకపోతే ఏం బిడ్డలు బతుకుండేవాళ్ళు కదా, ఇప్పుడు ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు, ఏం చేస్తాడు వీడు, మూర్ఖుల్లాగా ఉన్నాడు అని మళ్ళీ మీ పేరెంట్స్ని తిడతానే ఉంటారు. సో ఆ మాటలు ఎప్పటికీ ఆగుతాయి అంటే ఎప్పటికీ ఆగవండి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చచ్చిపోయేంత వరకు మిమ్మల్ని చంపారు అనే ఒక నిందని వాళ్ళు మోస్తూ బతకాల. ఈ నిందని మోపింది ఎవరు? మీరే కదా. ఇప్పుడు మీరు మీరు వచ్చారు, మీ లవ్ ప్రపోజల్ గురించి వాళ్ళు చెప్పారు, మా ప్రేమకు ఒప్పుకోండి అన్నారు, వాళ్ళు ఒప్పుకోలేదు, మీరు వెళ్ళి చచ్చిపోయారు, ఓకేనా? ఇప్పుడు మీ పని అయిపోయింది. ఆ నిందను ఆ నిందను భరించాల్సింది, ఆ నిందని క్యారీ ఫార్వర్డ్ చేయాల్సింది మీ పేరెంట్సే. అరే వాళ్ళ పేరెంట్సే చంపేశారు. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చూడండి, వీడియోలు చూడండి, వాట్సాప్లో చూడండి, న్యూస్ ఛానల్లో చూడండి. ప్రేమ పెళ్ళికి అంగీకరించని కర్కసులు, మతోన్మాదులు, దుర్మార్గులు, దుష్టులు, కీచకులు, రాక్షసులు అనే టైటిల్స్తో మీ పేరెంట్స్ని చిత్రవద చేస్తారు, మీ కుటుంబాన్ని రోడ్డుకు ఈడుస్తారు. కొంతమంది మీడియా మిత్రులు అయితే దొరికింది కదా టాపిక్ అని దీని మీద డిబేట్లు కూడా పెడతారు. అప్పుడు మీ పేరెంట్స్ పడేటటువంటి బాధ ఎలా ఉంటుందో తెలుసా? ఇంకా వాళ్ళు కూడా చచ్చిపోవాలి. ఇప్పుడు మీ స్వార్థం కోసం మీరు ప్రేమించుకున్నారు, మీ స్వార్థం కోసం మీ పిరికితనంతో మీరు చచ్చిపోయారు. ఇప్పుడు ఏ తప్పు చేశారని మీ పేరెంట్స్ ఆ పెయిన్ అనుభవించాలి. ప్రేమించుకున్నది మీరు, ప్రేమించుకున్నప్పుడు పెళ్లి చేసుకోవాల్సింది మీరు, నిలబడి బతకగల నిలబడి బతకగలిగిన సామర్థ్యాలు మీకు ఉండాలి. అవి మీకు లేవు, మీరు చచ్చిపోయారు. మీరు చేసిన తప్పుకి మీ పేరెంట్స్ శిక్ష అనుభవించడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ ప్రేమించుకున్నారు, ఓకే, మీ పేరెంట్స్ని ఒప్పించే ప్రయత్నం చేయండి, ఓకేనా? ఒకవేళ ఒప్పుకోకపోతే లీగల్గా చాలా రకాలైన దారులు ఉన్నాయి, ఓకేనా? మీరు మేజర్స్ అయి ఉండి, మీరు వెల్ సెటిల్డ్ అయి ఉంటే డెఫినెట్గా మీరు లీగల్గా కూడా మ్యారేజెస్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఆ రకమైనటువంటి సానుకూలత ప్రస్తుత సమాజంలో ఉంది. కానీ చచ్చిపోవడం అనేది చాలా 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 తప్పు పని. ఇటు రెండు కుటుంబాలు అటు రెండు కుటుంబాలు ఖచ్చితంగా ఎంతో స్ట్రగుల్ అవ్వాలి. అండ్ మీరు చచ్చి సాధించేది ఏం లేదు. ఒకవేళ మీరు ఇద్దరు ఇక్కడ కలిసి చచ్చిపోతే పైన ఏమైనా కలిసి ఉంటారనుకుంటున్నారా? అట్లా ఉన్నామని ఎవరన్నా వచ్చి చెప్పారా? గుర్తుపెట్టుకోండి, మీరు కలిసి చచ్చిపోవడం వల్ల పోయి ఏం కలిసి జీవించరు. అక్కడ మీకోసం ఏమి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రెడీగా పెట్టి ఉంచరు. అసలు చచ్చిపోయిన తర్వాత నువ్వెడిపోతావో ఆమె ఎడిపోతుందో ఎవ్వడికి తెలియదు. బతుకున్నప్పుడే, భూమి మీద నీ కాలు ఉన్నప్పుడే నువ్వు ఏమైనా చేయగలగాలి. గుర్తుపెట్టుకో, నువ్వు ఈ భూమి మీద ఉన్నంత వరకు మాత్రమే నువ్వు ఏమైనా చేయగలుగుతావు. వన్స్ నువ్వు చచ్చిపోయిన తర్వాత నువ్వు ఏం చేయలేవు. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకుని ఆలోచించండి. మరి ముఖ్యంగా ఎవరైతే ప్రేమికులు ఉన్నారో, ఎవరైతే లవ్ చేసేవాళ్ళు, చేస్తున్న వాళ్ళు ఉన్నారో, ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తున్నట్లయితే మీ ప్రేమకు ముగింపు చావు మాత్రం కాదు. ఇది మాత్రం నేను డ్యామ్ షూర్గా చెప్తాను. అండ్ ఇట్లాంటి థాట్స్ ఎవరికైనా ఉండి అండ్ ఇట్లాంటి ప్రాబ్లం వాళ్ళు ఎవరైనా ఫేస్ చేస్తూ ఉంటే మీరు నన్ను డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీతో ఖచ్చితంగా మాట్లాడతాను. హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క ఆలోచన మార్చే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం చేస్తాను. సో ఈ వీడియో ఖచ్చితంగా నేను చాలా పెయిన్తో చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇద్దరు యంగ్స్టర్స్ ఈ భూమిని వదిలేసి వెళ్ళిపోయారు. కేవలం ప్రేమ కోసం, ప్రేమ ఒప్పుకోలేదన్న భయంతో, పేరెంట్స్ ఒప్పుకోరేమన్న భయంతో, ఒకవేళ మేము ఎటన్నా దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుంటే మమ్మల్ని చంపేస్తారన్న భయంతో వాళ్ళు చచ్చిపోయారు. వాళ్ళ పెయిన్ కూడా, వాళ్ళ పెయిన్, వాళ్ళకి పెయిన్ ఉంది, ఓకే, ఆ పెయిన్ బతకడానికి ఎందుకు ఉపయోగించట్లేదు? చచ్చిపోవడానికి అంత. ఇంకా చాలామంది చెప్తారు చచ్చిపోయేటోడు పిరికోడు రా భయ్య అని. కాదు, చచ్చిపోయేటోడు చాలా ధైర్యవంతుడు. ఆడికి అంటే ఈ ఈ భూప్రపంచంలో ఏదైనా పెద్ద సమస్య ఉందంటే అది చావే. పెద్ద ప్రాబ్లం ఏదైనా ఉందంటే అది చావే. పెద్ద సవాల్ ఏదైనా ఉందంటే అది చావే. అరే చావును ఎదుర్కోవడానికి నువ్వు ధైర్యంగా పోతా ఉన్నావు, ఆ చావును ఢీ కొడటానికి నువ్వు అంత ధైర్యంగా, అంత స్ట్రాంగ్గా, అంత కాన్ఫిడెంట్గా నిలబడతా ఉన్నావు. అదే కాన్ఫిడెన్స్లో వన్ పర్సెంట్ నువ్వు బతకడానికి ఉపయోగిస్తే నీ సమస్య ఏదైనా సరే దానికి పరిష్కారం దొరుకుతుంది. ఈ మైండ్లో ఎప్పుడైతే సూసైడ్ అనే థాట్ని నువ్వు రిమూవ్ చేయగలుగుతావో నీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అది లవ్వే కావచ్చు, ఫినాన్సే కావచ్చు, అప్పులే కావచ్చు, జాబే కావచ్చు, ఏమైనా కావచ్చు. చచ్చిపోవడం అనేది చాలా మూర్ఖమైన పని బ్రదర్. అండ్ చచ్చిపోయిన తర్వాత మిమ్మల్ని సమాజం ఎలా ట్రీట్ చేస్తుంది అనే విషయాన్ని కూడా మీరు చూసుకోండి ఒకసారి. ఎవ్వరు మీకు పాజిటివ్ పాజిటివ్ సపోర్ట్ ఇవ్వరు. బతికుండగానే ఏమైనా సాధించుకునే ప్రయత్నం చేయండి, బతకండి, ఓకేనా? నువ్వు ఎంత బతికినా గుర్తుపెట్టుకో, అరవై ఏళ్ళు మించి ఎవడో బతకడు. ఇప్పుడున్న దరిద్రంలో, ఇప్పుడున్న పొల్యూషన్లో, ఇప్పుడు మనం తినే ఫుడ్తో అరవై ఏళ్ళు బతికితే చాలా గొప్పే. అప్పటి వరకు బతుకుదాం, ఎలాగో పోతాం, అరవై ఏళ్ళ దాకా కూడా బతికేదిలే, ఓకేనా? రకరకాలైన రోగాలు, వైరస్లు అన్నీ అనుభవించాలి మనం, అన్నీ చూడాలి మనం. లైఫ్ స్పాన్ ఆల్రెడీ పడిపోతుంది, తొందరపడాల్సిన అవసరం లేదు, మనం అందరం పోతాం, ఓకేనా? ఒక అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఎవడెంత బతుకుతారో తెలియదు. అసలు ఈ రోజు నోడు రేపు ఉండడో లేదో కూడా తెలియదు. మరి ఇంత ఇంత అన్గ్యారంటీ ఉన్న లైఫ్లో నువ్వు ముందు ముందు ఎందుకు వెళ్ళిపోవాలా? నువ్వు నీకు ఉన్న టైం వరకు బతుకు బై, బతికేదానికి ప్రయత్నం చేయి. మరోసారి మరో టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.